హైదరాబాద్ కాప్రా సర్కిల్ పరిధిలోని నేతాజీ నగర్లో నూతనంగా ప్రారంభమైన గౌతమ్ మోడల్ స్కూల్ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహణ జరుగుతోందన్న ఫిర్యాదులపై ఎన్హెచ్ఆర్సీ ప్రతినిధులు మంగళవారం స్కూల్ను సందర్శించారు ఎన్హెచ్ఆర్సీ సభ్యుడు ఐపీఎస్ అధికారి కరుణాకర్ ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా విద్యాశాఖతో కలిసి జాయింట్గా ఈ కార్యక్రమం నిర్వహించారు స్కూల్ భవనం నిర్మాణం తరగతి గదుల వసతులు రోడ్డు సౌకర్యం పార్కింగ్ ఏర్పాటు విద్యార్థుల భద్రతకు సంబంధించిన అంశాలను పూర్తిగా పరిశీలించారు మున్సిపల్ లా అండ్ ఆర్డర్ ట్రాఫిక్ రెవెన్యూ విభాగాల అధికారులు కూడా ఇందులో పాల్గొనడం విశేషం ఫిర్యాదుల్లో పేర్కొన్న అంశాలపై వాస్తవ పరిస్థితులను గమనించిన అధికారులు అవసరమైన వివరాలను సేకరించి తుది నివేదికను సిద్ధం చేయనున్నట్టు తెలిసింది విద్యా సంస్థలు నిబంధనలు పాటించడం తప్పనిసరి చేస్తూ తల్లిదండ్రుల భద్రతా ఆందోళనను పరిగణలోకి తీసుకుని చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు

Please like, share, and subscribe.